హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to my channel. మేమైతే చాలా బాగున్నాము. ఇదిగోండి, ఫైనల్గా మా బెంగళూరు ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్నటి ఈ వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. ఊబర్ బుక్ చేసుకొని బస్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేదారిలో మా ఊర్లో ఇట్లా రెండు రైల్వే ట్రాక్స్ అయితే ఉంటాయి. అక్కడ ట్రైన్ వస్తే ఆపేస్తారు. సో అలా ఆగాము. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళి బస్సు ఏ టైంకి ఏంటని నాగి ఫోన్లో చూస్తూ ఉన్నాడు. హైవే దగ్గరలో అండి. ఇక్కడ ఆరెంజ్ హోటల్ అని పాతది ఒక హోటల్ ఉండేది. సో ఆ హోటల్ దగ్గర ఈ ప్రైవేట్ బస్సులన్నీ ఆగుతాయంట. నేను ఆరెంజ్ హోటల్ అంటే పెద్ద హోటల్, దాని ముందు టీ స్టాలు, కొట్లు, పిల్లలు తినడానికి స్నాక్స్ అవి ఇవి దొరుకుతాయేమో మంచిగా అనుకున్నాను. కానీ తీరా తీసుకొచ్చి నా రోడ్డు మీద ఇట్లా హైవే మధ్యలో ఆగుతామని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆ హోటల్ అంటే తీసేశారంట, కానీ స్టాపింగ్ పాయింట్ అయితే ఇక్కడ పెట్టారంటే ఏ ఏ బస్సులైనా అంటే అటు ఆ రూట్కి వెళ్ళే బస్సులన్నీ ఇక్కడే ఆగుతూ ఉంటాయంట. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది పార్టీ ఆఫీస్ ఉంటుంది. సో అది మా వారు చూపిస్తూ వాయిస్ వాయిస్ అయితే చెప్పారు. సో నేను ఇంకా మొత్తం మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. వీడియో కొంచెం ఫాస్ట్గా మేము కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి, ఏదైనా చెప్పాలనుకుంటే క్లియర్గా ఉంటుంది కదా అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో పిల్లలకైతే నేను ఎటువంటి స్నాక్స్ ఏం తీసుకోలేదండి బస్సులో తినడానికి. నేను ఎక్స్పెక్ట్ చేసింది అదనమాట. సో ఆరెంజ్ హోటల్ దగ్గర ఆపోజిట్లో అంటే ఆ హోటల్ దగ్గర అన్నీ దొరుకుతాయి, తిన తినడానికి ఏమైనా తీసుకోవచ్చులే అన్నట్టుగా నేను వచ్చాను. తీరా చూస్తే నడి రోడ్డు మీద అయిపోయింది. ఇంకా పిల్లలు తినడానికి ఏం తీసుకోకుండా అయిపోయింది. మా ప్రిన్సీ అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉందన్నమాట. ఇంక ఇప్పుడు సెలవులు అంటే అమ్మమ్మ ఒక్క ఇల్లే కాదు, ఇంకొక ఇల్లు కూడా ఉంది మాకు వెళ్ళడానికి, సెలవులకి ఎంజాయ్ చేయడానికి ఇంకొక ఊరికి కూడా మేము వెళ్తామని అయితే ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట. సో మొత్తానికి దసరా సెలవులకి అయితే మేము బెంగళూరు వెళ్తున్నాము. ఈ బస్సులో జర్నీ చేయడం మాది సెకండ్ టైము, నాది పిల్లలది. Nagi for the first time ఎక్కారనమాట. ఎలా ఉంది అని అంటే చాలా చాలా బాగుంది, అద్దరిపోయింది. ఏంటి ఒక చిన్నపాటి రూమ్ ఇచ్చినట్టుగా ఉంది అని చెప్పేసి అన్నారనమాట. మంచి నలుగురం హ్యాపీగా తినడానికి, కూర్చోవడానికి, పడుకోవడానికి కన్వీనియంట్గా ఉందన్నమాట బస్ అయితే. పిల్లలు కూడా కొంచెం కూడా ఇబ్బంది పడకుండా మంచిగా మంచి స్లీప్తో అయితే బెంగళూరుకి చేరుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ టైం నేను మా తోటికోడలు వచ్చాము కదా, ఈసారి మా హస్బెండ్ మేము మొత్తం మా ఫ్యామిలీ వరకు చక్కగా బయలుదేరి అయితే బస్సులో వెళ్తూ ఉన్నాము. నాకైతే మంచిగా అనిపించింది ఇట్లా అందరము వెళ్ళడం అనేది. సో బస్సు మధ్యలో ఒక చోట ఆపితే ఫుడ్కి మేము దిగాము. ఫ్రైడ్ రైస్ ఒకటి, ఎస్పీ చికెన్ బిర్యానీ ఒకటి అయితే చెప్పాము, తిన్నాము. ఫుడ్డు అసలు అంత బాగాలేదండి ఈ రూట్కి అయితే. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే గుంటూరు వరకు మీరు ఏదన్నా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇటువైపు అయితే అంత ఇది లేదనమాట.
ఉప్పులు కానీ కారాలు కానీ అంత ఇది అయితే ఏం లేదు, మాకు అంత సాటిస్ఫాక్షన్గా ఏం అనిపించలేదు. మేము వచ్చింది ఇదిగోండి, ఇది కావేరీ ట్రావెల్స్, ఈ బస్సులో అయితే వచ్చామన్నమాట. మంచిగా సేఫ్గానే తీసుకొచ్చారు. అండ్ ట్వెల్వ్ అవర్స్ జర్నీ అండి ఆల్మోస్ట్. ఇదిగోండి ఫైనల్లీ బెంగళూరులో అయితే దిగి దిగిపోయామన్నమాట. పొద్దు పొద్దున్నే అసలు అంత పొద్దున కూడా ఎంత హడావిడిగా ఎంత ట్రాఫిక్ ఉందండి అసలు. అంత పొద్దున్నే రెడీ అయ్యి ఆఫీసులోకి వెళ్ళేవాళ్ళు, కాలేజీలోకి వెళ్ళేవాళ్ళు, పనులోకి వెళ్ళేవాళ్ళు అసలు ఎంతమంది ఉన్నారో అసలు. అమ్మో పరుగు పందాల మీద జరుగుతుందండి సిటీ లైఫే అంతే కదా. మేము ఇదిగోండి ఈ సత్వ ఆపోజిట్లో ఇక్కడ బస్ అయితే దింపేసింది. ఇది కూడా మమ్మల్ని హైవే మీద రోడ్లోనే దింపేసింది. ఇంకా అక్క వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. అలా కూర్చొని ఉండగా ఉండగా కాసేపటికి వంశీ ఉన్న అక్క వచ్చేసారనమాట మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి, ఇంటికి తీసుకెళ్ళడానికి. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఊబర్ మాట్లాడుకొని అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. కేఆర్పురం అంటే మీకు ఐడియా ఉంటుంది. ఇదిగోండి అక్క వంశీ అనమాట. సో ఫైనల్గా మేమైతే బెంగళూరు చేరుకున్నాము. అందరం కలిసి చిన్న క్లిప్ తీసుకొని ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి ఇంటికైతే వెళ్ళామన్నమాట కేఆర్పురంలో బెంగళూరులో. సో ఎవరైనా ఇంతకుముందు చాలామంది అడిగారు ఎక్కడ ఎక్కడ అని, సో చెప్తున్నాను. ఇంకొకటి అక్క వాళ్ళ ఇంట్లో ప్రిన్సెస్, ఇదిగోండి ఈ డాగి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చిన్న పిల్ల అసలు ఎంత పెద్దదైందో. మా పిల్లలు వచ్చి రాగానే ఆకలితో ఉన్నారు. అక్క పాలు వేడి చేసిస్తే ఇంకిద్దరికి పాలు పట్టేశాను, ఇద్దరు పాలు తాగుతూ ఉన్నారనమాట. ప్రిన్సెస్ ఇప్పటికీ గుర్తుపెట్టుకుందండి మమ్మల్ని. రాగానే మా దగ్గరికి రావడం కానీ అసలు భలే అనిపించింది. తన టాయ్స్ అన్నీ తీసుకొచ్చి పిల్లలకి చూపించడము, ఆడడము అసలు భలే అనిపించిందండి నిజంగా. అసలు ఇంత మర్చిపోలేదు. అంటే కొన్ని ఎలా ఉంటాయంటే కొత్త వాళ్ళని చూస్తే అరుస్తానే ఉంటాయి కదా, అసలు ప్రిన్సెస్ అలా కాదు, అక్క చెప్పడంతోనే ఆగిపోతుంది. భలే అనిపించింది. ఇంకా ఇంకా కాసేపు అలా కూర్చొని మాట్లాడుకున్న తర్వాత ఈలోపు అక్క మాకు మిలెట్ దోశలు అయితే వేసేసారు. ఇదిగోండి బొంబాయి చట్నీ, మిలెట్ దోశలది పిండి అనమాట. సో నేను ఎప్పటి వరకు వెయ్యాలి వెయ్యాలి అనుకుంటున్నాను కానీ మిలెట్ దోశలు ఎప్పుడు వేయడానికి టైమే సెట్ అవ్వలేదన్నమాట. మొత్తానికి అక్క వాళ్ళ ఇంట్లో టేస్ట్ చేయడానికి <laughs> కుదిరింది. అలా అక్క దోశలు వేసిస్తే ఇంకా మేమైతే తినేసామన్నమాట. ఈ అక్క వాళ్ళ ఇంట్లో ఇది ఫుట్ మసాజర్ ఉంది, ఎలా ఉంది ఏంటి అని నాగి అయితే పెట్టేసి చూస్తున్నారనమాట. బాగుంది. మామూలుగా ఇవన్నీ ఇట్లా మనకి షాపింగ్ మాల్స్లో టెన్ మినిట్స్కి హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ అట్లా పెట్టి ఇచ్చేస్తారు చూడండి. అక్కడ కూడా నాగి అప్పుడప్పుడు అట్లా కాళ్ళకి బాడీ మసాజ్ అలా చేయించుకుంటారు. నేను కూడా ఒకటి రెండు సార్లు అట్లా చేయించుకున్నాను అనమాట. బాగుంటుందండి, కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది. అక్క వాళ్ళ ఇంట్లో అయితే అది ఉంటే కాసేపు అలా పెట్టుకొని ఉన్నారు. వీళ్ళంతా తిన్న తర్వాత నేను తిన్నాను. దీంట్లో ఎర్రకారం దోశలు కూడా వేసారనమాట అక్క. ఇంకా అలా కాసేపటి తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయాము. లక్కీ కాడైతే పడుకున్నాడు. నిక్కీ అండి ఏదో ముక్కు కడ్డు పెట్టేసుకొని కూర్చొని ఉంటే చిన్న క్లిప్ అయితే తీశారు సరదాగా. నాగి మేమేంటో అనుకున్నాం, ఏదో ప్లాస్టర్ వేసినట్టుగా వేసుకుంటాను. అలా ఫ్రెష్ అయిన తర్వాత అసలు ఎంత నిద్ర వచ్చేసిందంటే నాకు, అలా టీవీ చూస్తూ చూస్తూనే అసలు అలా పడుకుండిపోయాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మేము ఇంకా మధ్యాహ్నం భోజనం చేసింది అదంతా ఏమీ తీయలేదండి, తీయలేకపోయాను. సో కొంచెం ఆ బస్సులో ఊగుతున్న ఫీలింగే ఉందన్నమాట, ట్వెల్వ్ అవర్స్ కదా. సో అదే ఇదిగా ఉండే. ఇంకా అందులోటి మనకి నిద్ర అసలు ఎంత కరువులో ఉన్నా మీ అందరికీ తెలిసిందే. ఇంకా కాస్త టైం దొరకగానే ఎక్కువసేపు పడుకోవడానికే ప్రిఫరెన్స్ ఇచ్చాను అనమాట నేను. నాకేమో టీవీ చూస్తూ ఉన్నారు, నేను అలా ఇంకా పడుకొని పడుకొని లేచి వచ్చిన తర్వాత ఇదిగోండి టీ అయితే పెడుతున్నాను. అలా కొడుకు కోసము ఎగ్ కూడా బాయిల్ చేసాము. అక్క ప్యూర్ వెజిటేరియన్స్ అండి. ఎగ్ ఏంటంటే ప్రోటీన్ కోసం ఆ ఒక్క ఎగ్ బాయిలర్ అక్క అయితే అసలు తినరు. ఆ వంశీ కోసం ఇంకా అదొకటి అయితే తీసుకున్నారనమాట. అట్లా లక్కీ గాడి కోసం ఎగ్ అయితే బాయిల్ చేస్తూ ఉన్నాము. ఇంకా నేనేమో టీ పెడతా ఉన్నాను అనమాట. ఈలోపు ప్రిన్సెస్ కూడా వచ్చేసి నా చుట్టూ నాగి చుట్టూ తిరుగుతూనే ఉండే. చక్కగా అది ఇట్లా పాముతా ఉంటే హాయిగా ఉంది దానికి, మా చుట్టే తిరుగుతూ ఉంది. అసలు మంచిగా కలిసిపోయిందండి ప్రిన్సెస్ కూడా, భలే అనిపించింది. ఇంకా ఎంతమంది డాగ్ లవర్స్ ఉన్నారు, యానిమల్ లవర్స్ ఉన్నారని, అంటే క్యాట్స్ డాగ్స్ పెంచుకునే వాళ్ళు ఉన్నారు మన సబ్స్క్రైబర్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకు క్యాట్స్ ఉండేవండి, బట్ ఇప్పుడు లేవు. సో అది పెద్ద కథలేండి అసలు, అది గుర్తొచ్చినప్పుడల్లా మనసంతా ఇది అనిపించింది. నా ప్రెగ్నెన్సీ ఏమంటారు ఫొటోస్ అప్పుడు కూడా మా ఊళ్ళోనే ఉండేది లిట్టు అని. సో అది బాగా గుర్తొచ్చేసింది అనమాట నాకు, మీతోనే షేర్ చేసుకుంటున్నాను. ఇంకొకటి నేను రేపు హోమ్ టూర్ అయితే చేస్తాను, చూసేయండి. అసలు చాలా ఉన్నాయి షేర్ చేసుకోవడానికి, ఆ వీడియో అయితే డ్యామ్ షూర్ షేర్ చేస్తాను. ఇంకా టీ పెడుతూ ఉన్నాను, ఈలోపు నాగి ఉన్న ప్రిన్సీ నిక్కి ఇట్లా పైకి అయితే వెళ్ళారనమాట. అది ఎలా చూ చూద్దామని మొత్తం ఎలా ఉంది ఏంటి అని చూడ్డానికి అలా పైకి వెళ్ళారనమాట. ఆల్రెడీ చలికాలం వచ్చేసింది అనుకోండి, బట్ విజయవాడలో అంత చల్లగా ఏం లేదు, ఫుల్ ఉడుకుతుంది. అంత ఉడికిన దానికి సాయంత్రం పూట ఏదో ఒక టైంలో వర్షం అలా పడుతూ ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి డే టైంలో కూడా అసలు బండలు చల్లగా కానీ, చలి పెట్టడం కానీ, డే టైంలో కూడా బెడ్షీట్ కప్పుకోవడం కానీ అంత చల్లగా ఉందన్నమాట. సో వర్షం కూడా మేము వచ్చిన టూ డేస్ నుంచి ఈవినింగ్ టైంలో పడతానే ఉందండి. నైట్ టైంలో ఈవినింగ్ టైంలో అట్లా వర్షం ఫుల్గా పడుతూ ఉంది. అక్క వాళ్ళ చుట్టుపక్కల మొత్తం గ్రీనరీనేనండి, చాలా చాలా బాగుంటుంది వ్యూ కానివ్వండి, మొత్తం ఇల్లులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అంతా బాగుందనమాట. అసలు మస్తు నచ్చింది నాగికి. చూసారా మబ్బు ఎంత నల్లగా పట్టేసిందో. సాయంత్రంకి ఫుల్ వర్షం అయితే పడిందనమాట. వీళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇంకా నేను టీ పెట్టేసుకొని తీసుకొని పైకి వెళ్ళాను. నేను నాగి ఇద్దరం కలిసి ఇంకా టీ అయితే తాగేసి కిందికైతే దిగామన్నమాట. బావగారు వచ్చే టైం అయింది. సో కాస్త బావగారితో కూడా మాట్లాడుతూ టైం పాస్ చేద్దామని చెప్పేసి ఇట్లా కిందికి దిగినాం అనమాట. ఇంకో ఒరిజినల్ వాయిస్ పెట్టాను కానీ కొంచెం సౌండ్స్ అవి ఎక్కువగా వస్తున్నాయి, అందుకనే పెట్టలేదన్నమాట.
బృహద్వర్ణచీకా వత్సలక్ష్మీ పరివాహ నీలాంబురవచన నవ చంపక పుష్ప నాస దండతిరాజ.
అక్క ఈవినింగ్ టైంలో పూజ చేసుకుంటుంటే వాయిస్ అంతా పెట్టేశాను, కానీ ఏదో సౌండ్ వెనకాల వస్తుంది, అది అబ్జర్వ్ చేయలేదు. దానివల్ల మళ్ళీ మీకు చిరాగ్గా ఉంటుందని చెప్పేసి మళ్ళీ అన్మ్యూట్ పెట్టేసి ఇదిగోండి ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే చెప్తా ఉన్నాను. అక్క పూజ చేసుకుంటా ఉన్నారు. ఇంకా వంశీ ఉన్ను నాగి ఏమో బయటికి వెళ్ళారు, ప్రిన్స్ ఏమో పడుకుంది, లక్కీ ఏమో ఇదిగోండి ఈ ఫిష్ ట్యాంక్ ఉంటే ఇక్కడ ఫిషెస్తో మాట్లాడుతూ వాటి కబుర్లు చెప్తూ ఆ కదిలిస్తూ ఏదేదో <laughs> మాట్లాడుతూ ఉండే. మంచిగా పిల్లలైతే హ్యాపీగా ఉన్నారండి. టైంకి తినడము, రెడీ అవ్వడము, పడుకోవడం, లెగవడము, ఇట్లా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాం. చాలా చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి.
సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. మొత్తానికి ఇవాళ రావడము, తిన్నది, తాగింది, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ తెచ్చుకుందాం అంతా ఏం షూట్ చేయలేదు. ఈ రోజుకైతే వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాము. రేపు మరో కొత్త వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాము. ఇప్పుడే అనునాగి ఛానల్లో లైవ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. చాలా చాలా బాగా జరిగింది. సో బాయ్ అండి అందరికీ, good night.
Bye bye.
Please do like and subscribe and comment. Bye bye, good night.